సీత వాళ్ళ ఇంటికి పోలీసులు వచ్చి సీత అంటే మీరేనా అని చెప్పి అడుగుతూ ఉంటే అవును అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు. మిస్టర్ రామ్, మీరు ఈ అమ్మాయి దగ్గరికి ఎందుకు వస్తున్నారు అని చెప్పి పోలీసు వాళ్ళు అడుగుతూ ఉంటే రామ్ అది అది అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇతను చెప్పేలా లేడు, వీళ్ళిద్దరిని కలిపి అరెస్ట్ చేయండి అని చెప్పి ఎస్ఐ గారు కానిస్టేబుల్తో చెప్తూ ఉంటారు. సార్ చెప్తాను సార్ అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. ఈ అమ్మాయి ఎవరో కాదు, నా భార్య సీత అని చెప్పి రామ్ చెప్పడంతో మహాలక్ష్మి ఒక్కసారి షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. మీ భార్య అని చెప్పి మీ దగ్గర ఏదైనా స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఉంటే చూపించండి, లేకపోతే స్టేషన్కి పదండి అని చెప్పి ఎస్ఐ గారు చెప్తూ ఉంటారు. మీ ఇంట్లో స్ట్రాంగ్ అంటే మీ పిన్నే కదా మామ, ఆవిడతో చెప్పించు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. మా అబ్బాయి రామ్ చెప్పింది నిజమే సార్, సీత నా కోడలే అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. సీత చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.